హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు carrot fry. క్యారెట్స్ ఒక 4 తీసుకున్నా అండి, కొంచెమే చేద్దామని. మా పెద్ద అబ్బాయికి నాకే అనమాట, మిగతా వాళ్ళకి నాన్ వెజ్ చేస్తాను. 2 ఆనియన్స్, 4 క్యారెట్లు, కొంచెమే ఫ్రై చక్కగా బాగుంటుందండి, డీప్ ఫ్రై లాగా. ఒక 2 ఆనియన్స్ ఇలా సన్నగా తరుక్కోవాలండి. ఈలోపు క్యారెట్ పీల్ చేసుకొని పక్కన రెడీ పెట్టుకోండి. ముందుగా కళాయి స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ సరిపోతుందండి. నేను పోపు ఐటమ్స్ ఏమి వేయలేదండి, మా బాబు వద్దన్నాడు, సో అందుకని నేను వేయలేదు, వాడికి నచ్చదనమాట. సో ఫస్ట్ ఆనియన్ వేసుకోవాలి, కొంచెం ఆయిల్ కాగిన తర్వాత. అది అయిపోయింది. ఆనియన్ వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. హైలోనే పెట్టుకోండి, సిమ్లో వద్దండి. హైలో పెడితేనే క్యారెట్ తొందరగా ఉడుకుతుంది, అంటే మనం అక్కడే నుంచోవాలండి, ఓకేనా. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, లేదంటే మనం పక్కకి వెళ్ళిపోతే అది అడుగు పట్టేస్తే. కొంచెం కలుపుకుంటూ ఉంటే ఆ ముక్క చక్కగా ఉడికిద్ది అనమాట, మనం చక్కగా తినడానికి బాగుంటుంది. సో అలా చూసారా, కలర్ మారింది కదండి. హైలోనే పెట్టుకున్న తర్వాత ఇలా మారిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత ఒక స్పూన్ కన్నా కొంచెం తక్కువే సాల్ట్ పట్టిద్దండి, ఎక్కువ పట్టదు ఉప్పు, ఓకేనా. కారం కూడా కొంచెమేనండి, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది క్యారెట్కి. వెజిటేబుల్స్ దేనికైనా అంతే కదా, క్యారెట్ చాలా మంచిదండి కళ్ళకి, ఈవెన్ ఫేస్ గ్లో వస్తుంది. క్యారెట్ కళ్ళకి మంచిది, హెల్దీ రెసిపీ అండి, ఓకేనా. ఒకసారి ఇలా ట్రై చేయండి వీక్లీ వన్స్ అయినా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, సింపుల్గా అయిపోయింది carrot fry. Okay, bye, thank you.